ఉమ్మడి చేగుంట నార్సింగి మండలంలో brs పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి కోఆర్డినేటర్ రాజాగౌడ్ ఆధ్వర్యంలో సొంత గూటికి చేరుకున్న కండ్లకోయ శ్రీకాంత్ మరికొందరు నాయకులు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కార్యకర్తకు ఇష్టం లేకుండా పార్టీ కండువా కప్పి brs పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ, నాకు ఇష్టం లేకుండా బలవంతంగా brs పార్టీ కండువా కప్పేశారని ఆరోపించారు. అందుకే నేను కాంగ్రెస్ పార్టీ చేరి అభివృద్ధికి మంచి పనులను ఆకర్షితులై మళ్లీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు గోవర్ధన్, నార్సింగ్ పట్టణ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బాచి, ఫిషర్ మ్యాన్ మండల అధ్యక్షులు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. నేను మొన్న ఫోటో షూటర్ సిద్ధు ఫోన్ మన brs పార్టీ నాయకులు ఫోన్ చేసి పిలవడం వల్ల అతనికి ఏం చెప్పినా మనకు తెలియదు. మనం కలిసి రేణుకా ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కండువా కప్పడం జరిగింది brs పార్టీ నాయకులు. కాబట్టి నేను ఏం ఏం చెప్పలేకుండా కూడా పక్కకు వచ్చేసిన. తర్వాత విషయం ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీలోనే చేరి కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేయాలనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగిస్తాను. జై కాంగ్రెస్.
నిన్న కాక మొన్న నార్సింగ్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి పర్యటనలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముగ్గురు నలుగురు నాయకులను బలవంతంగా brs పార్టీలో చేర్చుకోవడం జరిగింది. కానీ ఆ నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమ అభిమానంతో వాళ్ళు ఆ పార్టీలో ఇమడలేక తిరిగి కాంగ్రెస్ పార్టీలో నేడు చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు, పేద బడుగు బలహీన వర్గాలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలను అనుకోండి, అదేవిధంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు మంచి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు నార్సింగ్ మండల ముదిరాజ్ సంఘం నాయకులు కండ్లకోయ శ్రీకాంత్ గారు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారికి సాదరంగా స్వాగతం చెప్తున్నాము. అదేవిధంగా brs పార్టీ నాయకులు ప్రలోభాలు చూపుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుల జోలికి వస్తే బాగుండదని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా బీసీ బీసీ నాయకులు కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ ఎస్సీ వర్గీకరణలు కానీ, ఎస్సీ దళిత సోదరులు కూడా కానీ ఈ పార్టీకి అండగా ఉన్నారని చెప్పడానికి ఈ కార్యక్రమం నిదర్శనం అని చెప్తూ, అదేవిధంగా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీకి బీసీలు అండగా ఉండాలని, అదేవిధంగా ఎస్సీలు కూడా వర్గీకరణ విషయంలో పార్టీకి అందుబాటులో ఉండి అందరూ తోడుగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.